సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఇప్పుడే అమలు చేయం, మంత్రి ధర్మాన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ap land titling act పై అభ్యంతరాలు తెలియజేస్తూ బెజవాడ బార్ అసోసియేషన్ ప్రతినిధులు రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు వినతిపత్రం ఇచ్చారు. ఈ యాక్ట్ను ఇప్పుడే అమల్లోకి తేవటం లేదని మంత్రి అయితే తెలిపారు. భూముల రీసర్వే పూర్తయితే తప్ప అమలు చేయడం సాధ్యం కాదని వివరించారు. న్యాయ నిపుణులు, ప్రజా సంఘాలు సూచనలు పరిగణలోకి తీసుకున్న తర్వాతే అమలు చేస్తామన్నారు. ఇందుకోసం విధి విధానాలు ఇంకా రూపొందించలేదని, ప్రభుత్వ వెబ్సైట్ ద్వారా సలహాలు సూచనలు స్వీకరిస్తున్నామని చెప్పారనమాట. అందువల్ల ఏపీలోని ఏదైతే land titling act ఏదైతే ఉందో దీన్ని అయితే ప్రజెంట్ ఇప్పుడు అయితే అమలు అయితే చేయట్లేదు అనమాట. ఎలక్షన్ తర్వాతే అమలు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు ఏపీకి సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా వీడియో రూపంలో నేనైతే అందిస్తూ ఉంటాను అన్నమాట.